Hello hi all, welcome back to our channel AHS family entertainment. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే మేము 7 o'clockకే ట్రైన్ ఉందండి. ఎందుకు ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, కాణిపాకం, తిరుమల అలాగే sreekalahasthi వెళ్ళాలనుకున్నాము. అందుకోసమే మార్నింగే బయలుదేరిపోయాము. 7:30కి ట్రైన్ ఉందనుకొని 7కే వెళ్ళిపోయాము. కానీ మేము అక్కడికి వెళ్ళేసరికి 8:30కి వచ్చిందనమాట. 1 అవర్ లేట్ ఉంది ట్రైను. ఇంకా అక్కడే చాలాసేపు వెయిట్ చేసాము. మేము 4 మెంబర్స్ ఉంటే మమ్మల్ని డ్రాప్ చేయడానికి కానీ 4 మెంబర్స్ వచ్చారు. అంటే ట్రైన్లో మరీ మిస్ అయిపోతుందేమో అనేసి, తొందరగా సీట్లు దొరుకుతాయో లేవో, పిల్లలు ఉన్నారు కదా, లగేజ్ ఉన్నాయనేసి డ్రాప్ చేయడానికైతే వచ్చారు. ఇంకా అప్పటికి మా కోసం పాపం వాళ్ళు కూడా 1 అవర్ అక్కడే వెయిట్ చేశారు. ట్రైన్ లేట్ అయిపోయేసరికి టిఫిన్ కూడా మేము అక్కడికే పార్సిల్ తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. పిల్లలకన్నా తినిపించు కదా ట్రైన్లో ఫ్రీగా దొరుకుతాయి అనేసి. ఇంకా అక్కడ ఎంతసేపు చాలా లేట్ అయిపోయింది. మా చిన్నోడు అప్పటికే నిద్రకు వచ్చేసాడు, ఎందుకంటే ఎర్లీగానే నిద్ర లేచేశాడు. ఫైనలీ ట్రైన్ అయితే ఎక్కేసాము. చాలా అంటే చాలా ఫ్రీగా ఉంది, ఏమీ ఎక్కువ రష్ ఏం లేదనమాట. సీట్లు అయితే బాగా దొరికాయి. మా పెద్దోడికైతే ఇంకా ట్రైన్ అంటే
కన్నా
ఏడొచ్చి అవునే వచ్చింది రే. అమ్మా. ఈ పక్క కూడా ఒకటి వచ్చింది రెడీ, ఈ పక్క ఒకటి వచ్చింది.
సే బాయ్. అదే ఏసీ అంటే అది
అవును డాడీ, ఏసీ ట్రైన్.
బాయ్ చెప్తున్నానా?
కింద ధర్మవరమా ఇది? ధర్మవరమా? నేను ఆ పక్క వస్తున్నా అడిగా
పో.
మా పెద్దోడు ట్రైన్
వస్తా ఉంది, ఆ పక్క పోలేకపోతే.
సరే.
ఎక్కగానే ఫస్ట్ అన్న మాట ఏంటో తెలుసా, నాకు స్కూల్ లేదు నాన్న, హాలిడే హాలిడే అని చెప్తున్నాడు అనమాట. వాడు స్కూల్ లేదని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, ఒక్కరోజు హాలిడే వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాగనే వాడు ట్రైన్ ఎక్కగానే చెప్తున్నాడు అనమాట, నాకు 4 డేస్ హాలిడేస్, ఇంకా స్కూల్కి వెళ్ళను అనేసి. బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మా చిన్నోడైతే అప్పటికే ఇడ్లీ తినిపించి పడుకోబెట్టేశాను. మేము కూడా ఫ్రీగానే ఉంది నాని ట్రైన్లోనే టిఫిన్ చేసేసాము. ఫైనలీ కాణిపాక విఘ్నేశ్వర స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్ళడం. మా హస్బెండ్ అయితే ఇంతకు ముందే ఒకసారి వెళ్ళేసి వచ్చాడు, మమ్మల్ని అయితే ఇప్పుడు తీసుకెళ్ళాడు. మేము అక్కడికి వెళ్ళేసరికి 3:34 అలా అవుతుంది. మేము అక్కడ లగేజ్ పెట్టేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళేసరికి దర్శనానికి ఇంకా ఎవరిని అలో చేయలేదు. ఎందుకంటే దర్శనానికి 6:45కే వదులుతారంట. అంతవరకు మహాహారతి, పాలాభిషేకం అవి ఉంటాయంట. అవైతే టోకెన్ తీసుకొని వెళ్ళొచ్చు అని చెప్పేశారు. మేము మామూలు దర్శనానికే కాబట్టి ఆ టైం వరకు అక్కడే వెయిట్ చేయకుండా ఇంక అక్కడ పక్కనున్న టెంపుల్స్ అయినా విజిట్ చేద్దామనేసి వెళ్ళాము. ఇంక అక్కడే పక్కనే శివాలయం ఉంది. శివాలయం అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. బయటంతా విఘ్నేశ్వరుడి స్టాచ్యూస్ అలా చాలా బాగున్నాయి. చాలా పీస్ఫుల్గా ఉంది టెంపుల్ కూడా. అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని అక్కడే కొద్దిసేపు వెయిట్ చేసాము.
దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి వర్షం పడుతుంది. ఇంకా టైం ఉందనేసి ఇంకొక టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ దర్శనం చేసుకుని ఇలా బయటకు వస్తుంటే ఇక్కడ గాడెసెస్ ట్రీ అని ఉంది, అదే దేవతా వృక్షము. అక్కడ సంతానం లేని వాళ్ళు ఇలా చెట్టుకి ఉయ్యలు కడితే సంతానం కలుగుతుందంట. చాలా కట్టారు. ఇంకా అక్కడ కొద్దిసేపు స్టే చేసి ఇంకా ఫైనల్లీ విఘ్నేశ్వరుడి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఉండడంతో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. విఘ్నేశ్వరుడి నిజరూప దర్శనం అయితే చేయించారు. దర్శనం కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చేసరికి చీకటి పడిపోయింది. ఈ స్థల పురాణం ప్రకారం ఈ టెంపుల్ అయితే 1000 ఏళ్ల క్రితం స్థాపించబడింది. పూర్వం రోజుల్లో అంగవైకల్యంతో బాధపడుతున్న ముగ్గురు సోదరులు మూగి, చెవిటి, గుడ్డి వారయ్యుండి కూడా వారికున్న స్థలంలో వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగించేవారంట. అక్కడే ఉన్న బావిలో నీటి సహాయంతో వ్యవసాయం అయితే చేసుకునేవారు. ఉన్నట్టుండి బావిలో నీరన్నీ ఇంకిపోయేసరికి వారు ఆ బావిలోకి దిగి గడ్డపార సహాయంతో తవ్వుతుండగా ఆ గడ్డపారకు ఒక నల్ల రాయి తగిలి దాని నుంచి రక్తం కారడం వాళ్ళు గమనించారు. అప్పుడు వారికున్న అంగవైకల్యం తొలగి సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యారంట. అక్కడున్న గ్రామస్తులందరూ అక్కడికి వచ్చి ఆ విఘ్నేశ్వరుడిని చూసి స్వయంభు విఘ్నేశ్వరుడని ఆ కొబ్బరికాయలు కొట్టడం వల్ల ఆ కొబ్బరికాయలు కొట్టిన నీరు ఎకరం పావు వరకు వచ్చాయంట. అలా వచ్చిన నీటిని తమిళంలో కాణిపానకం అనేవారంట. అది కాలక్రమేణా కాణిపాకంగా మారిందంట. అందుకనే ఇప్పుడు కాణిపాకం అని పిలుస్తారు. రామాయణం గురించి చెప్పమంటే మూడు ముక్కల్లో ఏం చెప్తాం, కొట్టే తెచ్చే పట్టే అన్నట్టు నాకు తెలిసిన కూడా ఈ మూడు ముక్కలేనండి. అందుకోసమే నాకు తెలిసిందైతే మీతో ఇలా షేర్ చేసుకున్నాను. ఇంకా దర్శనం అయిపోయి కంప్లీట్ అయిపోయి కొన్ని పిక్స్ తీసుకొని ఇంకా నైట్కి అయితే రిటర్న్ అయిపోయాము. మా ప్లాన్ ప్రకారం అయితే నైట్కంతా మేము ఇంకా thirumala కొండపైకి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి వెళ్ళడానికి 8:30 లోపలే వెళ్ళిపోవాలి. ఇంకా తర్వాత ఏ బస్సులు వెళ్ళవంట. అది కూడా మేము ఇక్కడ నుంచి thirupati కి వెళ్ళి అక్కడి నుంచి మరీ thirumala కి బస్ తీసుకొని మరీ వెళ్ళాలి. అంత లోపల పిల్లలంతా ఇంకా నిద్రకు వచ్చేస్తారు. ఇంకా అప్పుడు చాలా రిస్క్ అయిపోతుంది కదా లగేజ్ తీసుకొని. అందుకోసమే మేమైతే ఇంకా త్వర త్వరగా లగేజ్ అంతా తీసుకునేస్తున్నాము. ఇంకా మా ఆయన అక్కడే లగేజ్ కౌంటర్ దగ్గర ఉంచేసి నేనైతే ఇంకా కొబ్బరికాయలు కొట్టడానికి వెళ్ళాను. ఇంకా అక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా ప్రసాదం తీసుకొని ఇంకా బస్సులో మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. మార్నింగ్ నుంచి జర్నీ చేయడం వల్ల మేమైతే చాలా టైర్డ్ అయిపోయాము. ఇంక ఇక్కడ స్ట్రీట్ షాపింగ్ చూసి మా పెద్దోడైతే టాయ్స్ కావాలని పట్టుబట్టాడు. లేకుంటే ఐస్ క్రీమ్ అన్నా ఇప్పించమని అడుగుతున్నాడు అనమాట ఈ టైంలో. ఇంకప్పటికి బస్ అయితే లేట్ అయిపోయింది. మాకైతే లాస్ట్ బస్ దొరికిందనమాట. ఇంకా మేము Tirupatiకి వెళ్ళి ఇంకా అక్కడి నుంచి తిరుమలకి వెళ్ళేసరికి నైట్ 12 o'clock అయిపోయింది. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి వెళ్ళడానికి అయితే చాలా టైమే పట్టింది. ఎందుకంటే పిల్లలు ఎంతకీ లెగలేదు, నైట్ చాలా లేట్గా పడుకునేశారు. అందుకోసమే మార్నింగ్ అయితే లేట్ అయిపోయింది. ఇంకా సుప్తంలో దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ సాటర్డే అవ్వడం వల్ల ఏమో తెలీదు, ఈసారి ముందుసారి కన్నా ఈసారి కొద్దిగా టైం ఎక్కువే పట్టింది దర్శనానికి. దర్శనం అయితే బాగానే జరిగింది, కానీ చాలాసేపు పట్టింది ఈసారి.
ముందుసారి తిరుమల వెళ్ళినప్పుడైతే దర్శనంలో నేను మా పెద్దోడు కలిసి ఒకచోట మా చిన్న బాబు మా ఆయన అలా తప్పిపోయాము దర్శనంలో. అలా విడివిడిగా దర్శనం అయింది. ఈసారి అయితే కలిసే దర్శనం చేసుకున్నాము.
సాటర్డే కాబట్టి స్వామివారిని మాడవీధుల్లో ఇలా ఊరేగిస్తున్నారు, అలా దర్శనం చేసుకున్నాము. తర్వాత ఇంకా లడ్డు కౌంటర్లో కూడా చాలా టైమే పట్టిందనమాట. ఇంకా అక్కడ లడ్డు కౌంటర్లో ప్రసాదాలు అయితే తీసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఆ రోజు నైట్ అంతా ఇంకా అక్కడే స్టే చేసాము. ఎందుకంటే నెక్స్ట్ డే ఇంకా అక్కడున్న పుణ్యక్షేత్రాలన్నీ చూద్దాం అనుకున్నాము. అనుకున్న విధంగానే ఇంకా నెక్స్ట్ డే జాపాలి, ఆకాశగంగా అవన్నీ వెళ్దాం అనుకున్నాము. అవన్నీ వెళ్ళాము. అవన్నీ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా అవన్నీ చూసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ డే అయితే sreekalahasthi కి అయితే బయలుదేరిపోయామండి. sreekalahasthi కి వెళ్ళడానికి మెయిన్ రీజన్ అయితే ఉంది. పంచరూపలింగాల్లోని వాయులింగమే శ్రీకాళహస్తీశ్వరుడు. ఇక్కడ టెంపుల్ లోపలైతే ఏమి విండోస్ ఏమీ లేవు, కానీ అది అక్కడ పెట్టిన దీపాలు మాత్రం ఏవో గాలికి కదులుతున్నట్టే ఉంటాయి. ఆ వాయువు ఎక్కడి నుంచో కాదు, ఆ శివలింగం నుంచినే ఉత్పత్తి అవుతుందంట. ఈ స్థల పురాణం ప్రకారం పూర్వం రోజుల్లో ఏనుగు వచ్చి అక్కడ తన తొండంతో నీళ్లు తీసుకొని శివలింగానికంతా అభిషేకం చేసేదంట. తర్వాత సాలెపురుగు శివుడికి ఎండ పడకుండా తన బూజునంతా పేర్చేదంట ఎండ పడకుండా. అలాగే నాగుపాము వచ్చి తర్వాత తనకున్న మణితో పూజ చేసేదంట. ఇలా వాటి భక్తికి ప్రసన్నులైన శివుడు ఇక్కడే శ్రీకాళహస్తీశ్వరుడుగా నెలకొన్నాడంట. అంటే శ్రీ అంటే సాలెపురుగు, కాల అంటే పాము, హస్త అంటే ఏనుగని శ్రీకాళహస్తీశ్వరుడుగా ఇక్కడే నెలకొన్నాడు. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.